Village KGF. ఈ బుక్ రాసింది మీరేనా?
ఏది? అవును, నేనే రాసిన.
సీనియర్ రచయిత దాము అని తెలుపులా. మిమ్మల్ని చూస్తే సీనియర్ రచయితలే కనిపిస్తలేగా.
I'm senior writer. 20కి పైగా పుస్తకాలు రాసిన అనుభవం ఉంది. ఒక విషయం చెప్పనా, నేను సీనియరే, పైకి కనబడద్దని ఎంటికలకు రంగేసుకున్నా. మీకేమన్నా డౌట్ ఉంటే మా ఇంటి నంబర్ ఇస్తా, ఫోన్ చేసి కనుక్కోండి.
సరే సరే, అవసరం లేదు. ఈ బుక్లో ఏం రాసావు చెప్పు.
చదివితే తెలుస్తుంది కదా.
చదివాను, అర్థం కాలేదు. ఈ బుక్లో ఏముంది చెప్పు.
ఓపెన్ చేస్తే
అప్పు సీసీ రోడ్, దానిపైన హీరో బైక్, ఇదేనా ఎంట్రన్స్? ఇందులో రొటీన్ ఏం లేదు.
నువ్వు బైక్ ఇటుపక్క చూస్తే నేనేం చేయలేను, బైక్ అటుపక్క చూడు.
ఆగు, హీరో బైక్ గడుతుండా?
అవును, హీరోకు బైక్ వాటర్ సర్వీసింగ్ చేసుకునేంత స్తోమత లేదు, అందుకే తన బైక్ తానే శుభ్రం చేసుకుంటుంది.
అన్న ఈ ఎవరుగానే అన్న, ఈ ఎవరుగా నాకు 10,000 అప్పు తీసుకున్నాడే, తిరిగి కట్టుమాటడానికి మంది పెట్టి కొట్టించిన నేను, మనుషులు పెట్టి కొట్టించిన. నేను సంగతి చూడాలన్న, నాకు ఎట్లా చేసి నాకు పైసలు వసూలు చేయాలన్న, ప్లీజ్ అన్న. అన్న ఆయన నా కస్తీరా కొట్టాలన్న, మీరు నా కస్తీరా అంతా మీరు కొడత గిట్ట నేను మీకు 20,000 రూపాయలు ఇస్తాను.
రే ఏంట్రా పైకి పైకి వస్తున్నారు? ఎవరిక్కడా? లీ పచ్చడి పచ్చడి అయిపోతారు ఒక్కొక్కడు. అరే మీరు నన్ను కొట్టడానికి వచ్చారా? మీరు నన్ను కొట్టడానికి వచ్చారని డిసైడ్ అయిపోయింది. కొట్టండి, కానీ చేతులు కట్టేసి కొట్టండి రా. అప్పుడు నేను మిమ్మల్ని కొట్టే దెబ్బలకు నా రేంజ్ పెరుగుద్ది. మీరు మాత్రం పచ్చడి పచ్చడి అవడం మాత్రం పక్కారా.
అన్న గీడేంది ఊరికి పచ్చడి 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 అని తగులుతుండు. ఇంటికాడ అదన గిట్ట పచ్చడి చేసిన సంగతి దీనికి ఎట్లా తెలిసిందే?
అవును, ఇది కరెక్ట్. వాని సంగతి చూద్దాం. తడీరా.
కట్టేరు
కట్టండి రా, కట్టండి, గట్టిగా కట్టండి, ఊడిపోకుండా కట్టండి.
ఇంకా గట్టి గట్టే
ఇప్పుడు రండ్రా.
అన్న. ఎవరు రాని కొట్టుపోర్రే, ఎవరు రాని కొట్టుపోర్రే, పోర్రి నా కసి తీరేట కొట్టుర్రే, కొట్టుర్రా కొడుకుని కొట్టుర్రు, తన్నురా అన్న గిట్ల తన్నురు గిట్ల తన్నురే. అరే అన్న తన్నే తన్ను తన్ను, అరే కడుపు మీద గుద్దే గట్టి గుద్దు గుద్దు ఎయ్.
ఏంటి మీ హీరో కట్టేపించుకొని తన్నులు తిన్నాడా?
మా హీరోకు కొట్టేటంత సత్తా ఉంది, కానీ దెబ్బలు ఎందుకు తిన్నాడో తెలుసా?
రేయ్ నీ కసి తీరిందారా?
అవురా భయ్ తీరింది, నా కసి మొత్తం తీరింది. ఇప్పుడు నా మనసు నిమ్మలమైందిరా భయ్. నాకు పైసలు ఇచ్చాక ఎగబడతావురా భయ్. 10,000 అప్పు తీసుకున్నావు కట్టరా అంటే మళ్ళా నాకే కింది మీదికి మీదికి నాటకాలు చేస్తావురా భయ్.
విన్నారా రౌడీస్? ఒరే నన్ను కొట్టావు కాబట్టి నీ డబ్బులు నేను 10,000 కట్టనవసరం లేదు. నీ కసి తీరింది అన్నావు కదా, నేను నీకు డబ్బులు కట్టను. రౌడీస్ మీ 20,000 మీరు వసూలు చేసుకోండి.
అమ్మ ఈడేందిరా మళ్ళీ అటు పోయి ఇటు పోయి మళ్ళీ నాకు 20,000 పొక్క పెడుతున్నాడు వీడు.
ఏం బ్రో, నువ్వు చెప్పిన పని చేసినాం.
20,000
20,000 నువ్వు ఇస్తా అన్నాయి.
ఎక్కడి అన్న
20,000 20,000 బాకీ మాకు.
ఎక్కడి?
తర్వాత ఏం జరిగింది?
నమస్తే సిద్ధుబాయ్.
నమస్తే, కూర్చో. ఏంద్రాబాయ్ ఇట్లా వచ్చినావు?
అరే సిద్ధు, అడవి పందినైనా అవలీలగా కొట్టేటోడు శంకర్రావుపేటలో ఒకడున్నారా.
అబ్బా అవునా? అరే ఆ సాకేత్ గారికి ఫోన్ చేసి చెప్పండి తీసుకురమ్మని.
సాకేత్, శంకర్రావుపేటకి వెళ్ళి లీని పట్టుకుంటారా ఇక్కడికి. సరే మరి ఓకే. అరే సిద్ధు తీసుకొస్తారట.
తర్వాత ఏం జరిగింది?
అరే 10 మంది పేకాట రాయులను ఓడించినంత మాత్రాన పేకాట రాయుడు అనుకుంటున్నాడా? భయ్యా కారు నీది కాదా?
నాది కాదు, ఇక్కడ దాకా వెళ్దామని లిఫ్ట్ అడిగితే ఇచ్చాడంతే వచ్చా. మరి నీతో కొంచెం పనిపడింది, వెనుకమట్లకు రావాలి.
ఏం పని?
ఒక సింహాన్ని కొట్టాలి. By order. గొడుగు నాకు కాదు, లీకి పట్టు. నేను పోతున్నా.
ఎట్లా పోతావు భయ్యా?
ఎవరో ఒక్కరు లిఫ్ట్ ఇస్తారు కదా, వెళ్తా.
ఎవరన్నారా పేకాటలో చిన్న చిన్న బచ్చగాలని ఓడించానని? నేను ఓడగొట్టింది పేకాట రాయుల్ని, పెద్ద పెద్ద పేకాట రాయుల్ని ఓడగొట్టాను నేను.
అంటే మీ హీరో వెనుగుమట్లకు వెళ్ళాడా? ఇంతకు ఆ సింహం ఎవరు?
డేగా. ఆ పేరు వింటేనే ఎవరికైనా వెన్నుపూసలో వణుకు పుడుతుంది. డేగా పత్తలాటలో చేయి తిరిగినవాడు. ఎంత పెద్ద ఆటగాడు ఎదురుగా కూర్చున్న డేగ ముందు ఓడిపోవాల్సిందే. మా హీరో వెనుగుమట్లలో అడుగు పెట్టాడు.
వచ్చేవాడు అంత పెద్ద ఆటగాడా? డేగను ఓడగొడతాడా?
డేగను ఓడగొట్టాలంటే పెద్ద ఆటగాడు కావాల్సిన అవసరం లేదు.
డేగ ఎదురుగా ఉన్నప్పుడు వణుకు పుట్టని ధైర్యం, విజయం నాదే అని కాన్ఫిడెన్స్ రెండు ఉన్నోడే లీ.
లీ వస్తుండు.
నమస్తే.
ఏమైంది?
ఏంద్రా బాబు మీరు అడ్రస్ చెప్పిర్రు, కనీసం బస్ ఛార్జీలు లేదు, ఒక వెహికల్ పంపలేదు, ఎట్లా అనుకున్నారా? అబ్బా అమ్మా.
अरे छोटू, एक चेयर लेके आ रहे उधर से, डालो उधर, కూర్చో.
నీకు ఒక సిగరెట్.
साला सिगरेट खत्म हो गया। अरे छोटू इधर आ जाओ, उधर दुकान पे जाके मेरा नाम बोल के सिगरेट लेके आ जाओ।
पैसे दो।
अरे भाई का नाम बोल दे रहे उधर,
तुम्हारा नाम बोले तो गाली देते दुकान वाले, भगा देते हैं।
गाली देते।
हाँ।
जा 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 जा, बाहर जा बाहर जा बाहर जा बाहर जा।
నిన్ను ఎందుకు రమ్మన్నామో తెలుసా? ఒక వ్యక్తితో పేకాడడానికి రమ్మన్నాం.
వాడెవడో తెలుసా? డేగా. ఆ డేగా ఎటువంటి వాడు అంటే,
ఎవడి గురించో తెలుసుకోని అవసరం లేదు నాకు, నా గురించి ఎవరికైనా చెప్పడం తప్ప. అవును, ఇంతకీ ఆట ఎప్పుడు ఆడు, ఎక్కడ ఆడు, అందులో నా కమిషన్ ఎంత?
అందులో నీ కమిషన్ 2 లక్షలు.
నువ్వు విన్నది నిజమే. వాడిని ఓడగొడితే 2 లక్షలు ఇస్తాం.
వాడు పేకాటలో మా ఆస్తులు మొత్తం దోచేశాడు. నువ్వు ఎలాగైనా గెలిచి మా ఆస్తులు మాకు దక్కేలా చూడాలి. లేదంటే మేము మా కుటుంబం మొత్తం రోడ్డున పడాల్సి వస్తుంది.
అంటే మీ హీరో పేకాట తప్ప మంచి పనులు చేయడా?
ఎందుకు చేయడు? ఒకసారి ఏం జరిగిందంటే,
నువ్వు అంత దూరం నుంచి వెళ్ళి బన్ను కోసం వచ్చినావంటే ఈ బన్ను విలువ ఏందో నీకు బాగా తెలుసు. ఆకలి ఉన్నోనికి ఈ బన్ను గురించి ఏంటిదో తెలుసు. నాకు ఇప్పుడు ఆకలి ఉంది కాబట్టి ఈ బన్ను నేను కీయా.
నిన్ను ఏ పనికి పిలిపించినా నువ్వు ఇక్కడ ఏం చేస్తాను?
బంధు దొరికింది తింటున్నా.
ఏంటి మీ హీరో చిన్నపిల్ల బన్ తిన్నాడా?
ఎస్, తన ఆకలి తీర్చుకోవడానికి ఆ బన్ను తిన్నాడు. మేడం, గంట అవుతుంది కథ చెప్పబట్టి, చాయ్ కాఫీ లాంటివి ఏమి తెప్పించావా?
ఈ తొక్కలో కథకి టీ కాఫీ కూడానా? తర్వాత ఏం జరిగింది చెప్పు.
పేకాట ఆడే సమయం దగ్గర పడింది. అందరూ టెన్షన్తో ఉన్నారు. కానీ లీ ఒక్కడే ధైర్యంగా నిల్చున్నాడు.
లేడొస్తుంది ఎట్లా?
నమస్తే.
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 ఏమ్రా మీకు ఇంకా బుద్ధి రావట్లేదా? నాతో పత్తాలు ఆడి ఆడి Village KGF లో ఉన్న పార్ట్నర్షిప్ కూడా పోగొట్టుకున్నారు. ఆస్తులు, బ్యాంకు బ్యాలెన్స్లు అన్నీ పోగొట్టుకున్నారు. అయినా మీకు బుద్ధి రాదురా.
మా ఇండ్లు ఉన్నాయి, అవసరమైతే మళ్ళీ మా ఇండ్లను బరిలో పెట్టి ఆడతాం. పోయిన మా ఆస్తులను Village KGF ను మళ్ళీ దక్కించుకుంటాం.
మీ ముచ్చట నేనెందుకు కాదంటారా? నాతో ఆడేది ఎవడు?
అవును, మాకంటూ ఒక ధైర్యం ఉంది. మా తరపున అతడు ఆడతాడు.
నాతో ఆడేది ఈడా? సరే, నాకు ఎవడైనా ఒకటే. పత్తాలాడకు సిద్ధం చేయర్రి. పత్తాలు నువ్వు కలుపుతావా, నన్ను కలపమంటావా?
నేనే వేస్తా. సో.
వద్దు వద్దంటే నాతో పత్తలాడి మీ ఇండ్లను కూడా పోగొట్టుకున్నారు. అమావాస్య తెల్లారి రిజిస్ట్రేషన్ రెడీగా ఉండండి.
అంటే మీ హీరో ఓడిపోయాడా? వారిని కాపాడలేదా?
అవును, మా హీరో ఓడిపోయాడు. ఆ బుక్లో 80 నెంబర్ పేజీ తీసి ఒక పద్యం ఉంటుంది, చదువు.
అరే వద్దు వద్దు అని చెప్పాను నేను. ఆ శంకర్రావుపేట అన్నీ పిలిపించారు, ఇప్పుడు ఏమైంది?
మనలోనే ఎవరో ఒకడు ఆడి ఉండాల్సిందిరా.
అమావాస్యకు ఒక 10 రోజులు టైం ఉంది. మనం ఏమైనా చేస్తే ఒక 10 రోజుల నుంచి చేసేయాలి.
అవునరా, లేదంటే మనం మన కుటుంబం మొత్తం రోడ్డున పడతాం. ఎట్లా చేసి మనం ఈ 10 రోజులే చేయాలి.
ఏం చేద్దాం మరి?
మనలోనే ఒకడు kgf కి వెళ్ళి ఎలాగైనా డేగని చంపాలి.
అరే ఏం మాట్లాడుతున్నారా? అక్కడికి వెళ్ళే చెప్పేంత ధైర్యం ఓలుకుంది.
అలాంటిది విలేజ్ kgf కి వెళ్ళి డేగని చంపడమా?
చంపడం మాత్రం మాట పక్కెట్టు. విలేజ్ kgf కి వెళ్ళి డేగ నీడని తాకడం కూడా సాధ్యం కాదు.
అరే మనకు వేరే దారి లేదు, మనలో నుంచి ఎవడో ఒకడు విలేజ్ kgf కి వెళ్ళాల్సిందే.
ఎవడెళ్తాడు? మనలో అంత ధైర్యం అనుకుంది.
నేను
కారు మేఘాలు ఆకాశాన్ని కమ్మేశాయి, ప్రపంచం మొత్తం చీకటి అయింది.
ఉరుములు పెలపెల మెరుస్తూ ఉంటే, చినుకులు టపటప కురుస్తూ ఉంటే, తడిసిన నేల మట్టి వాసన వెద జల్లుతూ ఉంటే, కప్పలు బెకబెకమని అరుస్తూ ఉంటే, అప్పుడే నేలను చీల్చుకుంటూ బయటకు వచ్చిన చిరు మొక్కలా
వెళ్ళు, వాడిని చంపిరా.
ఆటకు ఆరంభాన్ని ఇస్తూ పడింది మొదటి అడుగు.
డేగ దగ్గర వెళ్ళడానికి మ్యాప్ సిద్ధం చేయండి రా.
ఏ నువ్వేం బిక్తావు? నువ్వేవా?
అంటే మీ హీరో విలేజ్ kgf కి వెళ్ళాడా? అక్కడ ఆ డేగ సామ్రాజ్యంలో డేగనే చంపాడా?
అది తెలియాలంటే పార్ట్ 2లో చూడు.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో గిట్ట నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట గుర్తు ప్రెస్ చేయడం మర్చిపోకండి. Please subscribe my channel.
Subscribe my channel.